పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఈ ముఠాలోని 5 సభ్యులను అరెస్టు చేశారు. గాంధీపేటలోని ఓ నివాసంలో చోరీ జరిగింది. ఇంటి యజమాని ఫిర్యాదుతో నిందితులను పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుంచి 21 సవర్ల బంగారు ఆభరణాలు, 1,00,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈ నర్సాపేట సబ్ డివిజను, పల్నాడు జిల్లా చిలకలూరిపేట టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ పరిధిలో మొన్న 28/11 అంటే నవంబర్ 28 నాడు ఈ మేడం బైరా సుజాత మేడం గారి ఇంట్లో ఈ యొక్క నైట్ అఫెన్స్ చేయడం జరిగింది దొంగలు. దాని మీద మేడం లేరు యాక్చువల్గా అప్పుడు. తర్వాత మా సీఏ గారికి చెప్తే సీఏ గారు వెంటనే మరుసటి రోజు వెళ్ళి ఆ దర్యాప్తులో భాగంగా మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా చూశారు. అది ట్రూ అఫెన్స్. అక్కడ యాక్చువల్గా అయితే దాదాపు 21 సవర్ల బంగారు నగలు, ఈ కనపడేటువంటి ఇతర వస్తువులు, వాచీలు ఒక 10, అలాగే వెండి చైన్లు, బంగారు డబ్బు కొంత కూడా పోయిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు మేడం గారు. అయితే దీని మీద మా సిఏ గారు వాళ్ళ టీము చాకచక్యంగా ఈ ముద్దాయిలు మొత్తం 5 ఉన్నారు. వీళ్ళంతా కూడా రాజస్థాన్కి సంబంధించి, ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు, హర్యానా స్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళంతా ఒక గ్యాంగ్గా ఏర్పడి చేస్తూ ఉన్నారు. వీళ్ళ మీద కేసులు చూస్తే కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఒక్కొక్కరి మీద దాదాపు 15 కేసులు అట్లా ఉన్నాయి. ఆ 15 కేసులు కూడా వివిధ రాష్ట్రాల్లో ఉన్నాయి. చూస్తే అది హిమాచల్ ప్రదేశ్లో ఉంది ఒక కేసు, రాజస్థాన్లో ఉంది, ఒరిస్సాలో ఉంది, అట్లనే మన దగ్గర శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాయి ఎక్కువ. శ్రీకాకుళంలో దాదాపు 6-7 అఫెన్సులు చేశారు. అలాగే వీళ్ళ అసోసియేట్స్ కూడా ఆ విధంగా ప్రతి దగ్గర కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు వీడితో పాటు. వీళ్ళలో మొదటి వ్యక్తి నూరు హసను, చాలా నోటోరియస్ పర్సన్స్. అయితే వీళ్ళ ఎంఓ ఏంటంటే, ఇక్కడ ప్రస్తుతానికి వాళ్ళు ఉపయోగించిన ఎంఓ ఏంటంటే, ఒక చిన్న ఆ ఒరిస్సాకి సంబంధించిన అతనితోటి పరిచయం పెంచుకున్నారు హిందీ లాంగ్వేజ్లో. పెంచుకుని మాకు కూడా ఏమన్నా పని చూడండి అన్న అంటే, పని ఏం లేదా ఇక్కడ అది ఇది అంటే, సరే మేము బట్టలు అమ్ముకుంటాం అట్లయితే మాకు చిన్న ఇల్లు ఇప్పిమంటే, ఆడు సరే మనోళ్ళే కదా అని చెప్పేసి ఆ హిందీ కలిసింది కాబట్టి ఒక రూమ్ అక్కడ రికమెండ్ చేసి ఇప్పించాడు. వీళ్ళు ఎప్పటి నుంచో ఈ మిల్లులో పనిచేస్తూ ఉన్నారు ఈ ఒరిస్సా వాళ్ళు.
సో ఆ క్రమంలో వాడు ఇల్లు ఇప్పిస్తే ఆ ఇంట్లో వీళ్ళు బట్టలు నిజంగానే తీసుకొచ్చి బట్టలు అమ్మే క్రమంలో మా బట్టలు అంటే ఈ దుప్పట్లు, లుంగీలు అలాంటివి అవి తీసుకెళ్ళి టౌన్లో అంతా తిరుగుతూ ఉంటారు డే అంతా. ఎక్కడెక్కడ లాక్లు వేస్తున్నాయి, తాళాలు వేస్తున్నాయి ఇల్లు, ఎక్కడ కొట్టచ్చు అని ముందే రెక్కీ చేసుకుంటారు. ఈ విధంగా స్టార్ట్ చేశారు. కరెక్ట్గా వాళ్ళు వచ్చి 10 రోజులు అయింది ఆ రూమ్లో అమ్మడం స్టార్ట్ చేశారు. కరెక్ట్గా ఇల్లు మంచి ఇల్లు సెలెక్ట్ చేసుకున్నారు. వెళ్ళి నైటు ఆ కనబడేటువంటి ఐటమ్స్ పెట్టి ఆ బయట డోర్ పగలగొట్టి లోపలికి వెళ్ళి దాదాపు బీరువా పగలగొట్టి దాదాపు 21 సవర్ల బంగారం, 1 లక్ష రూపాయల డబ్బులు, మొత్తం అంతా కూడా 5-6 లక్షల వర్తు తీసుకెళ్లారు. అయితే వీళ్ళని రాత్రి అరెస్ట్ చేసి మేము అదుపులోకి తీసుకొని విచారణ చేస్తే వాళ్ళు ఎంత మాత్రం కూడా రికవరీ ఇవ్వడం లేదు. వాళ్ళ ఇంట్లో సెర్చ్ చేసినప్పుడు వాళ్ళు ఉండేటువంటి రూములో ఈ కనబడేటువంటి చైన్స్, ఆ వాచీలు వాటి వరకు రికవర్ అయినాయి, గ్లౌజెస్ కూడా రికవర్ అయినాయి. అదే వాళ్ళ పొజిషన్లో ఈ అమౌంట్ కూడా రికవర్ అయింది. అదేవిధంగా ఆ రాడ్డు, ఆ స్క్రూ డ్రైవర్ కూడా వాళ్ళ పొజిషన్లోనే రికవర్ అయింది. పొజిషన్ అంటే ఇంటి దగ్గర, ఇంట్లోనే ఉన్నారు అందరూ. అందరినీ అదుపులోకి తీసుకొని రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు మిగతా బంగారం గురించి ఏమీ నోరు విప్పడం లేదు. సో వాళ్ళని ఈరోజు అరెస్ట్ చూపించి మ్యాజిస్ట్రేట్ గారి పర్మిషన్ తోటి మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని ఖచ్చితంగా మిగతా బంగారం కూడా రికవరీ చేస్తాం. ఈ కేసులో చాలా టెక్నికల్గా ఆ రోజు అక్కడ జరిగినటువంటి ఏరియాలో సీసీ ఫుటేజెస్ అన్నీ కూడా ఉపయోగించుకొని మొత్తం టౌన్ సీసీ ఫుటేజెస్ అన్నీ కూడా వెరిఫై చేసి వీళ్ళు టౌన్లో తిరిగే అన్నీ కూడా కన్ఫర్మ్ చేసుకొని ప్రతి దగ్గర కూడా తిరుగుతూ ఉన్నారు, ప్రతి బజారు తిరుగుతూ ఉన్నారు వీళ్ళు. సో ఆ కన్ఫర్మేషన్ మేరకు ఆ రాబడిన సమాచారాన్ని ఉపయోగించుకొని సక్సెస్ఫుల్గా ముద్దాయిలను అరెస్ట్ చేసి పోర్షన్ ఆఫ్ ప్రాపర్టీ రికవర్ చేసినటువంటి మా చిలకలూరిపేట టౌన్ సీఏ గారు మరియు వాళ్ళ టీంని అభినందిస్తూ ఎస్పీ గారికి రివార్డు కోసం పంపించడం జరుగుతుంది.